హలో ఎవ్రీవన్, నమస్తే, అస్సలం అయికం, welcome back to Mosin's World. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ చేయక ఫోర్ మంత్స్ అవుతుంది కదా నియర్లీ. సో ఎందుకు వీడియోస్ చేయలేదో రీజన్ చెప్పడానికి మెయిన్గా ఈ వీడియో అయితే చేస్తున్నానండి నేను. సో నేను ఎవరో కూడా తెలియకుండా సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారు కదా, సో ఆ సబ్స్క్రైబర్స్ అందరికీ నేను రీజన్ చెప్పాలి, నా బాధ్యత కదా రీజన్ చెప్పడం అనేది, అందుకనే ఈ వీడియో అనమాట. సో నేను మార్చ్లో అయితే ఛానల్ స్టార్ట్ చేశాను అండ్ త్రీ మంత్స్ వరకే వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. తర్వాత ఫోర్ మంత్స్ అసలు వీడియోసే చేయలేదు. అండ్ త్రీ మంత్స్లో నాకు సిక్స్టీ సెవెన్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో thank you అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంత్స్ నుంచి వీడియోస్ కూడా చేయట్లేదు కదా, సో దానికి రీజన్స్ అయితే ఒక త్రీ రీజన్స్ ఉన్నాయి. అండ్ లాస్ట్గా చేసింది చికెన్ షేర్వా విత్ దోశ. అది వచ్చేసి నేను మీకు చెప్పాను హాలిడేస్లో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో నెల్లూరులో అయితే నేను ఆ వీడియో అయితే చేసి పోస్ట్ చేయడం అయితే జరిగింది. సో అక్కడి నుంచి వచ్చేసాను నేను. I think నేను మే ట్వంటీ సెవెంత్ వచ్చేసాను. ఎందుకంటే ఇక్కడ వెడ్డింగ్ ఉన్నింది నాకు హైదరాబాద్లో జూన్ సెకండ్న సెకండ్న wedding and fourth reception. Reception అయింది. ఇంటికి వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అట్లా అయిందనమాట. అండ్ ఫిఫ్త్న వచ్చేసి కాల్ వచ్చింది మా తాతగారు చనిపోయారని. సో అక్కడి నుంచి మేము హైదరాబాద్ నుంచి నెల్లూరుకి వెళ్ళాలి. నెల్లూరు దగ్గర ఒక చిన్న పల్లెటూరు అనమాట, మా నాన్నమ్మ మా తాతయ్య ఉండేది. సో అక్కడికి వెళ్ళాలి మేము. మా నాన్న కూడా మాతో లేరు. అమ్మ, నేను, చెల్లెలు అండ్ మా అత్తమ్మ అండ్ మా అత్తమ్మ వీళ్ళు కూడా వచ్చారు మాకు తోడుగా. అండ్ మేము వచ్చేసి అక్కడికి రీచ్ అయ్యేసరికి మిడ్ నైట్ లెవెన్ థర్టీ అయితే అయింది. సో చనిపోయింది మా ఓన్ మా సొంత తాతయ్య కాబట్టి అక్కడే నేను కొన్ని రోజులు అయితే ఉండిపోవాల్సి వచ్చింది. అండ్ ఒక ఫిఫ్టీన్ డేస్ అక్కడే ఉన్నాను నేను. ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత కూడా దాంట్లో నుంచి బయటికి రావడానికి మాకు చాలా డేస్ అయితే పట్టింది. అప్పటి వరకు మనతో ఉన్న వ్యక్తి సడన్గా మనతో లేరంటే అది తీసుకోవడం చాలా కష్టం కదా. ఎస్పెషల్లీ మా నాన్నకైతే చాలా బాధపడ్డారు పాపం. అసలు అది చెప్పలేం మేము మాటల్లో కూడా, అంత బాధనైతే అనుభవించాము. ఫస్ట్ టైం నేను ఎవరిని అంత దగ్గరగా చూడలేదు చనిపోయిన వాళ్ళని ఎస్పెషల్లీగా. అండ్ నలభై రోజుల కర్మంత్రాలు అయితే చేస్తారు కదా, అది వచ్చేసి మాకు జూలై ఫోర్టీన్త్కి కంప్లీట్ అయిపోయింది. అండ్ ఫిఫ్టీన్త్న మేము మళ్ళీ హైదరాబాద్కి అయితే వచ్చేసాను. ఫస్ట్లో మళ్ళీ నేను వీడియోస్ పోస్ట్ చేద్దాము అని ఒక కుకింగ్ వీడియో అయితే చేశాను. ఆ వీడియో తీస్తున్నప్పుడు మొత్తం వీడియో అంతా అయిపోయింది, స్వీట్ వీడియో. ఆ ఫోన్ వెళ్ళేసి అవి ఆ స్వీట్లోనే పడిపోయింది. సో కంప్లీట్గా ఆ స్వీట్ అంతా ఫోన్లోకి వెళ్ళిపోయి ఫోన్ అంతా ఖరాబ్ అయిపోయింది అనమాట. మీకు సిల్లీగా అనిపించినా ఇదే రీజన్, నాకు ఇదే నిజం అనమాట. సో మనం ఏమైనా డబ్బును అలా అలా ఫోన్ స్వీట్లో పడిపోగానే రిపేర్ చేయించుకొని లేకపోతే కొత్త ఫోన్ తీసుకోవడానికి సో కొంచెం టైం అయితే పట్టింది. స్పీకర్ కూడా పాడైపోయింది. అదే టైంలో అన్నీ ఒకదానిపైన ఒకటి వచ్చేసాయి నాకు. ఆగస్ట్ థర్టీన్త్న అప్పటి నుంచి మా పాపకి నెమోనియా అనేది అటాక్ అయింది. సివియర్ ఫీవర్ అనమాట. And one nought three one nought two fever కంటిన్యూస్గా ఒక టెన్ డేస్ హాస్పిటల్ టు ఇంటికి, ఇంటికి ఇంటి నుంచి హాస్పిటల్కి ట్రీట్మెంట్ అయితే చేసాము. అంటే ఏ రిజల్ట్ లేదు ఆ ట్రీట్మెంట్ వల్ల. డైలీ ఒక మెడిసిన్ ఇచ్చిన ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు మాత్రమే బాడీ చల్లగా అట్లా ఉండేది. మళ్ళీ normal, back to normal one nought three fever అట్లా ఉండేదన్నమాట. ఆగస్ట్ ట్వంటీ త్రీన పాపనైతే హాస్పిటల్లో అడ్మిట్ చేసామండి. మీకు నేను ఆ వీడియో క్లిప్ కూడా ఒకటి పెడతాను, ఆ pic. So nearly five days అయితే హాస్పిటల్లో ఉన్నాం మేము. సో పాప చాలా సిక్ అయిపోయింది. ఎవరు వచ్చినా కానీ తన్ని చూడడానికి లోపల లోపల ఏడుస్తుంది అనమాట. సో నేను నా ఇంటికి తీసుకెళ్ళిపోండి, నేను ఇక్కడ వద్దు, ఇక్కడ బాగాలేదు, నన్ను ఇంటికి తీసుకెళ్ళండి అని చాలా హోమ్ సిక్ ఫీల్ అయింది తను. సో మేము ఫైవ్ డేస్ తర్వాత డిశ్చార్జ్ అయ్యాము. డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా మాకు nearly four days hospital to ఇంటి ఇంటికి, ఇంటి నుంచి హాస్పిటల్కి ఐవి చేతికి అలానే పెట్టి దాంట్లోనే ఇంజెక్షన్స్ ఇచ్చేవారు morning and night. So nine అవర్స్కి ఒక్కసారి ఇంజెక్షన్ ఇచ్చేవారు అనమాట. సో అలా ఫోర్ డేస్ అయింది. అండ్ పాపం చాలా హ్యాండ్ అయితే చాలా సివియర్గా స్వెల్లింగ్ వచ్చింది. అది తగ్గడానికైతే నియర్లీ పాపం వన్ వీక్ టైం పట్టింది. చాలా హెయిర్ ఫాల్ అయింది పాపం. ఎట్లా అంటే చాలా వీక్ అయిపోయింది. ఎవరి దగ్గరికి వెళ్ళేది కాదు, నేనే ఉండాలి పర్టికులర్గా. ఇప్పుడు కొంచెం బాగుంది, రికవర్ అయింది పాప కూడా. సో నా ఫోన్ కూడా కొంచెం రిపేర్ అయిందనమాట. సో ఫైనల్లీ మళ్ళీ నా వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. So please do like, share and subscribe to Mosin's World. And me support ఇలాగే అందించండి. సో తొందరగా మానిటైజేషన్ అవ్వాలన్నమాట, ఓకేనా? సో మీకు నా వీడియోస్ వర్త్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ మీరు ట్రై చేయండి రెసిపీని. అండ్ మీకు ఎలా కుదురుతున్నాయో నాకు కామెంట్ చేయండి. అండ్ నాకు కామెంట్లో కూడా చెప్పండి, ఈ రెసిపీస్ కావాలి, ఈ వీడియోస్ కావాలి అని కామెంట్లో చెప్పండి. నేను డెఫినెట్గా చేస్తాను ఆ వీడియోస్ అయితే. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. ఇలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching.